మన దేశంలో ట్రాఫిక్ అంటే కీకారణ్యమే. చెప్పేందుకే నీతులు అన్నట్లు ట్రాఫిక్ రూల్స్ ఎన్నున్నా ఆచరించడంలో పౌరులు, పోలీసులు, అధికారులు, నాయకుల వరకు అందరూ దఫాలు రూల్స్ బ్రేక్ చేసిన వారే. ట్రాఫిక్ పెరుగుతున్నా ఆక్రమణలు తొలగించలేని అసహాయత, ఇరుకైన రోడ్లు, వాహనాలకు అనుగుణంగా లేని రోడ్లు, లంచగొండితనం, నిర్లక్ష్యం ఇవన్నీ కలిపి మన దేశంలో ట్రాఫిక్ వ్యవస్థను అస్తవ్యస్తం చేశాయి. బెంగళూరు, హైదరాబాద్, ముంబై ఇలా అనేక నగరాలు, పట్టణాలు ట్రాఫిక్ కీకారణ్యాలే. మీకు విషయం తెలిస్తే ఆశ్చర్యపోతారు. దేశంలో ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘన కింద రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పన్నెండు వేల కోట్ల రూపాయలు ఫైన్స్ వేశారు. ఇది పచ్చి నిజమండి, నమ్మలేని సత్యం. ఎనిమిది కోట్ల చలానాలకు సంబంధించి ఈ ఫైన్స్ వేశారు. అంటే పోలీసులు ఎనిమిది కోట్ల ట్రాఫిక్ ఉల్లంఘన కేసులు పెట్టారు. లెక్కలో లేనివి ఇంతకు పదింతలుంటాయి. అయితే పన్నెండు వేల కోట్ల జరిమానాలో వసూలైంది ఎంతో తెలుసా? మూడు వేల కోట్ల రూపాయలు మాత్రమే. మిగిలిన తొమ్మిది వేల కోట్లు వసూలు కావాల్సింది. ట్రాఫిక్ ఉల్లంఘన కింద వేసిన పన్నెండు వేల కోట్ల రూపాయలు జరిమానా ఒక చిన్న దేశంలో జాతీయ ఉత్పత్తితో సమానం. దీన్ని బట్టి మన నగరాలలో రోడ్ల దుస్థితి, ట్రాఫిక్ పరిస్థితి ఎంత అస్తవ్యస్తమో స్పష్టమవుతోంది.
ఆర్వీఎస్ కళ్యాణ మండపం ఏసీ వివాహాది శుభకార్యముల కొరకు శుభవేదికగా అత్యాధునిక వసతులతో ముస్తాబైన ఆర్వీఎస్ కళ్యాణ మండపం A C, mini bypass road, Padarupalli centre, Nellore.
ప్రత్యేకతలు: రెండు వేల మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. మరియు బర్త్డేస్, ఎంగేజ్మెంట్స్, రిసెప్షన్స్ మొదలగు మీటింగ్లకు ఐదు వందల మంది సీటింగ్ కెపాసిటీ గల మినీ ఫంక్షన్ హాల్ సౌకర్యం కలదు. బుకింగ్ కొరకు సంప్రదించండి. Phone number double nine five double nine zero one five six four, nine seven double zero one five seven one two seven. R V S Kalyana Mandapam A C, mini bypass road, Padarupalli centre, Nellore.